అల్లర్లతో బంగ్లాదేశ్ అట్టుడుకుతుంది. రిజర్వేషన్ల విషయంలో మొదలైన గొడవల కారణంగా ఆందోళనలు మిన్నంటాయి. దీంతో బంగ్లాదేశ్ ప్రధానమంత్రి పదవికి షేక్ హసీనా రాజీనామా చేశారు. హసీనా రాజీనామాతో బంగ్లాదేశ్ను ఆర్మీ తన ఆధీనంలోకి తీసుకుంది. ప్రధాని షేక్ హసీనా రాజీనామా చేసినట్లు ఆ దేశ ఆర్మీ చీఫ్ వెల్లడించారు. త్వరలోనే తాత్కాలిక ప్రభుత్వం ఏర్పాటు చేస్తామని చెప్పారు. మరోవైపు హసీనా బంగ్లా నుంచి హెలికాప్టర్లో భారత్కు చేరుకున్నారు. త్రిపురలోని అగర్తాలలో ఆమె ల్యాండ్ అయ్యారు. బంగ్లాదేశ్ పరిణామాలతో భారత్ అప్రమత్తమైంది. భారత్ బంగ్లా సరిహద్దుల్లో పరిస్థితిపై బీఎస్ఎఫ్ సమీక్ష చేపట్టింది. అటు భారత్ బంగ్లా సరిహద్దుల్లో భద్రతా కట్టుదిట్టం చేశారు. అలాగే పశ్చిమ బెంగాల్లోని సరిహద్దు ప్రాంతాల్లో మరింత నిఘా పెంచారు. ఇక దేశాన్ని కంట్రోల్లోకి తీసుకున్నామని బంగ్లా చీఫ్ వెల్లడించారు. దేశంలో శాంతి భద్రతల బాధ్యత తమదేనని చెప్పారు. రోజువారీ వ్యవహారాల కోసం మధ్యంతర ప్రభుత్వం పాలనా పగ్గాలు చేపడుతోందని అన్నారు. స్వాతంత్ర సమరయోధుల వారసులకు ప్రభుత్వ ఉద్యోగాల్లో రిజర్వేషన్లను వ్యతిరేకిస్తూ బంగ్లాదేశ్లో యువత ఆందోళనలు చేపట్టడంతో కొద్ది రోజుల క్రితం వరకు అక్కడ హింసాత్మక ఘటనలు చోటు చేసుకున్నాయి. దాదాపు 100 మందికి పైగా నిరసనకారులు ప్రాణాలు కోల్పోయారు. సైన్యం రంగంలోకి దిగినా అక్కడ ఆందోళనలు సద్దుమణగలేదు. దీంతో స్వయంగా అక్కడి సుప్రీంకోర్టు జోక్యం చేసుకుని రిజర్వేషన్లపై కీలక ఆదేశాలు జారీ చేసింది. దీంతో అక్కడ పరిస్థితులు చల్లారాయని అందరూ భావించారు. కానీ మరోసారి అక్కడ ఉద్రిక్తత పరిస్థితులు చెలరేగాయి. రిజర్వేషన్ల వ్యతిరేకత ఉద్యమాలతో బంగ్లాదేశ్ మరోసారి భగ్గుమంది. దేశవ్యాప్తంగా హింసాత్మక ఘటనలతో బంగ్లాదేశ్ మరోసారి వణికిపోయింది. అధికార పార్టీ మద్దతుదారులు ఆందోళనకారులకు మధ్య జరిగిన ఘర్షణల్లో 100 మంది ప్రాణాలు కోల్పోయారు. వీరిలో 14 మంది భద్రతా సిబ్బంది ఉండగా సిరాజ్ గంజ్లోని ఓ పోలీస్ స్టేషన్పై జరిపిన దాడిలోనే 13 మంది పోలీసులు మృతి చెందారు. వందలాది మందికి తీవ్ర గాయాలయ్యాయి.
రాజధాని ఢాకాలోని 6 ప్రాణాలు కోల్పోయినట్లు అధికారులు తెలిపారు. మరోసారి ఘర్షణలు చోటు చేసుకోవడంతో ప్రభుత్వం అప్రమత్తమైంది. దేశవ్యాప్తంగా ఆదివారం సాయంత్రం నుంచి నిరవధిక కర్ఫ్యూ విధించారు. కొద్ది రోజుల క్రితం జరిగిన హింసాత్మక ఘటనల్లో ప్రాణాలు కోల్పోయిన వారి కుటుంబాలకు న్యాయం చేయాలని డిమాండ్ చేస్తూ బంగ్లాదేశ్ వ్యాప్తంగా విద్యార్థి సంఘాలు ఆందోళనలు చేపట్టాయి. వీరితో చర్చలకు తాను సిద్ధంగా ఉన్నానని, చర్చలకు రావాలని ప్రధాని పిలుపునిచ్చిన ఆందోళనకారులు వాటిని తోసిపుచ్చారు. ఈ క్రమంలోనే ఆదివారం నుంచి శాసనోల్లంఘన ఉద్యమానికి పిలుపునిచ్చిన నిరసనకారులు పోలీసులు, ప్రభుత్వ అధికారులు తమకు మద్దతుగా నిలవాలని కోరారు. అంతేకాకుండా ప్రధాని హసీనా తన పదవికి రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు. మరోవైపు నిరసనల పేరుతో విధ్వంసానికి పాల్పడే వారు విద్యార్థులు కాదు, ఉగ్రవాదులని ప్రధానమంత్రి షేక్ హసీనా అన్నారు. అటువంటి వారిని అణచివేయాలని పౌరులకు పిలుపునిచ్చారు.
ক্রান্তিকাল চলছে। আমি সমস্ত রাজনৈতিক দলের নেতৃবৃন্দকে এখানে আমন্ত্রণ করেছিলাম, ওনারা এখানে এসেছেন। আমরা একটা সুন্দর আলোচনা করেছি। সেখানে আমরা সিদ্ধান্ত নিয়েছি যে একটা ইন্টারিম গভর্নমেন্ট আমরা ফর্ম করব এবং ইন্টারিম গভর্নমেন্টের মাধ্যমে এদেশের সমস্ত কার্যকলাপ চলবে। আমরা এখন মহামান্য রাষ্ট্রপতির কাছে যাব, যে এই ইন্টারিম গভর্নমেন্ট ফর্মের ব্যাপারে ওনার সাথে আলাপ আলোচনা করে আমরা একটা ইন্টারিম গভর্নমেন্ট ফর্ম করে দেশ পরিচালনা করব। দেশে একটা ক্রান্তিকাল চলছে। আমি সমস্ত রাজনৈতিক দলের নেতৃবৃন্দকে এখানে আমন্ত্রণ করেছিলাম, ওনারা এখানে এসেছেন। আমরা একটা সুন্দর আলোচনা করেছি। সেখানে আমরা সিদ্ধান্ত নিয়েছি যে একটা ইন্টারিম গভর্নমেন্ট আমরা ফর্ম করব এবং ইন্টারিম গভর্নমেন্টের মাধ্যমে এদেশের সমস্ত কার্যকলাপ চলবে। আমরা এখন মহামান্য রাষ্ট্রপতির কাছে যাব, যে এই ইন্টারিম গভর্নমেন্ট ফর্মের ব্যাপারে ওনার সাথে আলাপ আলোচনা করে আমরা একটা ইন্টারিম গভর্নমেন্ট ফর্ম করে দেশ পরিচালনা করব।
ఆందోళనల కారణంగా శుక్రవారం నుంచి బంగ్లా వ్యాప్తంగా సోషల్ మీడియా సైట్లపై తాత్కాలిక నిషేధం విధించబడింది. ఫేస్బుక్, మెసెంజర్, వాట్సాప్, ఇన్స్టాగ్రామ్ వంటి సోషల్ మీడియా ప్లాట్ఫామ్లపైన ఆంక్షలు విధించింది. 4G సేవలు నిలిపివేయాలని టెలికాం ఆపరేటర్లను ఆదేశించింది. హింసాత్మక ఘటనల నేపథ్యంలో జూలై 17న తొలిసారిగా ఇంటర్నెట్ను నిలిపివేశారు. దీని తర్వాత 18న బ్రాడ్బ్యాండ్ ఇంటర్నెట్ను కూడా నిలిపివేశారు. దీంతో జూలై 28వ వరకు మొబైల్ నెట్వర్క్లపై నిషేధం ఉంది. అయితే ఆ తర్వాత ఆందోళనలు చల్లారడంతో అక్కడ ప్రభుత్వం ఫ్రీ ఇంటర్నెట్ ను అందించింది. అయితే తిరిగి రాజధాని ఢాకాలోని వివిధ ప్రాంతాల్లో 2000 మందికి పైగా నిరసనకారులు గుమిగూడడంతో మళ్లీ ఉద్రిక్తత పరిస్థితులు ఏర్పడ్డాయి. నిరసనకారులు బాధితులకు న్యాయం చేయండి అంటూ రోడ్డెక్కి నినాదాలు చేశారు. దీంతో పోలీసులు రంగం ప్రవేశం చేసి వారిని చెదరగొట్టారు. దీంతో ఢాకా ఉత్తర ప్రాంతంలోని పోలీసులు విద్యార్థుల మధ్య ఘర్షణ చోటు చేసుకుంది. నిరసనకారులు పోలీసులు భద్రతా దళాలపై రాళ్లు రువ్వడంతో పోలీసులు టియర్ గ్యాస్ ను ప్రయోగించారు. ప్రధానమంత్రి షేక్ హసీనా ప్రభుత్వం గత నెల నుంచి విద్యార్థుల నిరసనలను ఎదుర్కొంటుంది. ప్రస్తుతం ఈ నిరసనలు తగ్గేలా కనిపించడం లేదు. జూలై 15న హింస చెలరేగినప్పటి నుంచి నిరసనలు షేక్ హసీనాకు పెద్ద సంక్షోభంగా మారాయి.
একটা ক্রান্তিকাল চলছে। আমি সমস্ত রাজনৈতিক দলের নেতৃবৃন্দকে এখানে আমন্ত্রণ করেছিলাম, ওনারা এখানে এসেছেন। আমরা একটা সুন্দর আলোচনা করেছি। সেখানে আমরা সিদ্ধান্ত নিয়েছি যে একটা ইন্টারিম গভর্নমেন্ট আমরা ফর্ম করব এবং ইন্টারিম গভর্নমেন্টের মাধ্যমে এদেশের সমস্ত কার্যকলাপ চলবে। আমরা এখন মহামান্য রাষ্ট্রপতির কাছে যাব, যে এই ইন্টারিম গভর্নমেন্ট ফর্মের ব্যাপারে ওনার সাথে আলাপ আলোচনা করে আমরা একটা ইন্টারিম গভর্নমেন্ট ফর্ম করে দেশ পরিচালনা করব।
విద్యార్థి సంఘాలు చేపట్టిన నిరసనలు హింసాత్మకంగా మారడంతో ఇప్పటికే పలు దేశాలకు చెందిన విద్యార్థులు తమ దేశాలకు తిరుగు ప్రయాణమయ్యారు. భారత ఎంబసీ సైతం ముందస్తు జాగ్రత్త చర్యగా విద్యార్థులను భారత్కు రప్పించింది. భారత్తో పాటు పొరుగు దేశాలైన నేపాల్, శ్రీలంక, సింగపూర్ విద్యార్థులు సైతం భారత్ సహకారంతో తమ దేశాలకు సురక్షితంగా చేరుకున్నారు. రిజర్వేషన్ల గొడవలతో బంగ్లాదేశ్కు వెళ్లేందుకు ఇతర దేశాల విద్యార్థులు భయపడుతుండగా ఇప్పటికీ అక్కడ ఉన్నవారు సైతం తమ దేశాలకు పంపించాల్సిందిగా బంగ్లాదేశ్ను కోరుతున్నారు. అయితే బంగ్లాదేశ్ మాత్రం భరోసా ఇస్తోంది. విద్యార్థులకు వచ్చిన ప్రమాదం ఏదీ లేదని, అవసరమైతే భద్రత పెంచుతామని చెబుతోంది. అయితే ఇంతలా ఆ దేశాన్ని అతలాకుతలం చేస్తున్న హింసాత్మక సంఘటనల వెనుక ఇస్లామిక్ గ్రూప్ కు చెందిన రాడికల్ విద్యార్థి సంఘమేనని బంగ్లాదేశ్ గుర్తించింది. ఇప్పుడు ఆ రాడికల్ ఇస్లామిక్ గ్రూప్ ను ఆ దేశంలో నిషేధిస్తూ బంగ్లాదేశ్ ప్రభుత్వం జీవో జారీ చేసింది. అల్లర్లతో బంగ్లాదేశ్ అట్టుడుకుతుంది. రిజర్వేషన్ల విషయంలో మొదలైన గొడవల కారణంగా ఆందోళనలు మిన్నంటాయి. దీంతో బంగ్లాదేశ్ ప్రధానమంత్రి పదవికి షేక్ హసీనా రాజీనామా చేశారు. హసీనా రాజీనామాతో బంగ్లాదేశ్ ను ఆర్మీ తన ఆధీనంలోకి తీసుకుంది. ప్రధాని షేక్ హసీనా రాజీనామా చేసినట్లు ఆ దేశ ఆర్మీ చీఫ్ వెల్లడించారు. త్వరలోనే తాత్కాలిక ప్రభుత్వం ఏర్పాటు చేస్తామని చెప్పారు. మరోవైపు హసీనా బంగ్లా నుంచి హెలికాప్టర్లో భారత్కు చేరుకున్నారు. త్రిపురలోని అగర్తాలలో ఆమె ల్యాండ్ అయ్యారు.
బంగ్లాదేశ్ పరిణామాలతో భారత్ అప్రమత్తమైంది. భారత్ బంగ్లా సరిహద్దుల్లో పరిస్థితిపై బీఎస్ఎఫ్ సమీక్ష చేపట్టింది. అటు భారత్ బంగ్లా సరిహద్దుల్లో భద్రతా కట్టుదిట్టం చేశారు. అలాగే పశ్చిమ బెంగాల్లోని సరిహద్దు ప్రాంతాల్లో మరింత నిఘా పెంచారు. ఇక దేశాన్ని కంట్రోల్లోకి తీసుకున్నామని బంగ్లా చీఫ్ వెల్లడించారు. దేశంలో శాంతి భద్రతల బాధ్యత తమదేనని చెప్పారు. రోజువారీ వ్యవహారాల కోసం మధ్యంతర ప్రభుత్వం పాలనా పగ్గాలు చేపడుతోందని అన్నారు. స్వాతంత్ర సమరయోధుల వారసులకు ప్రభుత్వ ఉద్యోగాల రిజర్వేషన్లను వ్యతిరేకిస్తూ బంగ్లాదేశ్లో యువత ఆందోళనలు చేపట్టడంతో కొద్ది రోజుల క్రితం వరకు అక్కడ హింసాత్మక ఘటనలు చోటు చేసుకున్నాయి. దాదాపు 100 మందికి పైగా నిరసనకారులు ప్రాణాలు కోల్పోయారు. సైన్యం రంగంలోకి దిగినా అక్కడ ఆందోళనలు సద్దుమణిగేలా లేదు. దీంతో స్వయంగా అక్కడి సుప్రీంకోర్టు జోక్యం చేసుకుని రిజర్వేషన్లపై కీలక ఆదేశాలు జారీ చేసింది. దీంతో అక్కడ పరిస్థితులు చల్లారాయని అందరూ భావించారు. కానీ మరోసారి అక్కడ ఉద్రిక్తత పరిస్థితులు చెలరేగాయి. రిజర్వేషన్ల వ్యతిరేక ఉద్యమాలతో బంగ్లాదేశ్ మరోసారి భగ్గుమంది. దేశవ్యాప్తంగా హింసాత్మక ఘటనలతో బంగ్లాదేశ్ మరోసారి వణికిపోయింది. అధికార పార్టీ మద్దతుదారులు ఆందోళనకారులకు మధ్య జరిగిన ఘర్షణల్లో 100 మంది ప్రాణాలు కోల్పోయారు. వీరిలో 14 మంది భద్రతా సిబ్బంది ఉండగా సిరాజ్గంజ్లోని ఓ పోలీస్ స్టేషన్పై జరిపిన దాడిలోనే 13 మంది పోలీసులు మృతి చెందారు. వందలాది మందికి తీవ్ర గాయాలయ్యాయి. ఇక రాజధాని ఢాకాలోని 6 ప్రాణాలు కోల్పోయినట్లు అధికారులు తెలిపారు. మరోసారి ఘర్షణలు చోటు చేసుకోవడంతో ప్రభుత్వం అప్రమత్తమైంది. దేశవ్యాప్తంగా ఆదివారం సాయంత్రం నుంచి నిరవధిక కర్ఫ్యూ విధించింది. కొద్ది రోజుల క్రితం జరిగిన హింసాత్మక ఘటనల్లో ప్రాణాలు కోల్పోయిన వారి కుటుంబాలకు న్యాయం చేయాలని డిమాండ్ చేస్తూ బంగ్లాదేశ్ వ్యాప్తంగా విద్యార్థి సంఘాలు ఆందోళనలు చేపట్టాయి. వీరితో చర్చలకు తాను సిద్ధంగా ఉన్నానని, చర్చలకు రావాలని ప్రధాని పిలుపునిచ్చినా ఆందోళనకారులు వాటిని తోసిపుచ్చారు. ఈ క్రమంలోనే ఆదివారం నుంచి శాసనోల్లంఘన ఉద్యమానికి పిలుపునిచ్చిన నిరసనకారులు పోలీసులు, ప్రభుత్వ అధికారులు తమకు మద్దతుగా నిలవాలని కోరారు. అంతేకాకుండా ప్రధాని హసీనా తన పదవికి రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు. మరోవైపు నిరసనల పేరుతో విధ్వంసానికి పాల్పడే వారు విద్యార్థులు కాదు, ఉగ్రవాదులని ప్రధానమంత్రి షేక్ హసీనా అన్నారు. అటువంటి వారిని అణిచివేయాలని పౌరులకు పిలుపునిచ్చారు. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ఢిల్లీ కరెస్పాండెంట్ రామకృష్ణ అందిస్తారు. రామకృష్ణ.
ఇక బంగ్లాదేశ్ లో చూసుకున్నట్టయితే పరిస్థితి చేజారిపోయింది. ఇక్కడ పరిస్థితి కానీ టోటల్ గా కూడా అస్తవ్యస్తంగా మారిపోయిందని చెప్పొచ్చు. ఇక బంగ్లాదేశ్ ప్రధాని షేక్ హసీనా తన హసీనా నివాసంపై ఆందోళనకారులు దాడికి దిగారు. దేశంలో సైనిక పాలన విధించారు. హింసాత్మక ఘర్షణలతో బంగ్లాదేశ్ అట్టుడుకుతుంది. దీంతో ప్రధాని షేక్ హసీనా తన పదవికి రాజీనామా చేసినట్టు ఆ దేశ ఆర్మీ చీఫ్ వెల్లడించారు. త్వరలో తాత్కాలిక ప్రభుత్వం ఏర్పాటు చేస్తామని, మరోవైపు హసీనా ఓ సురక్షిత ప్రాంతానికి వెళ్లిపోయారని సంబంధిత వర్గాల ద్వారా సమాచారం అందుతుంది. రాజధాని ఢాకా నుంచి షేక్ హసీనాతో పాటు ఆమె సోదరి ప్రధాని అధికార నివాసం నుంచి రాష్ట్ర ప్రాంతానికి వెళ్ళినట్టు సమాచారం అయితే అందుతుంది. మరి ఈ విషయాన్ని దీనికి సంబంధించి చూసుకున్నట్టుగైతే భారత్ బంగ్లాదేశ్ సరిహద్దులో బిఎస్ఎఫ్ హై అలర్ట్ ప్రకటించింది. మరి శాంతి భద్రతలు క్షీణించడం వల్ల భారత్ బంగ్లాదేశ్ సరిహద్దుల్లో హై అలర్ట్ ప్రకటించింది భారతదేశం. ఇక భారత్ బంగ్లాదేశ్ సరిహద్దు భద్రతను సమీక్షించేందుకు బిఎస్ఎఫ్ డీజీ దల్జిత్ సింగ్ చౌదరి ఇతర సీనియర్ అధికారులు కోల్కతా చేరుకున్నారు. అయితే భారత్ తో బంగ్లాదేశ్ 4096 కిలోమీటర్ల మేరకు సరిహద్దు పంచుకుంటుంది. మరి ఈ ప్రస్తుతానికి తాజా పరిస్థితిపై అక్కడ ఉన్న భారతీయ పౌరులు కూడా అలర్ట్ చేశారు. హుటాహుటిన భారత్కి తిరిగి రావాలని కూడా అక్కడ ఎంబసీ చెప్పడం జరిగింది. ఈ రోజు పరిణామాలుగా మనం ఒకసారి చూసుకుంటే అయితే రాజకీయ పార్టీలతో ఆర్మీ చీఫ్ చర్చలు జరిపారు. చర్చల తర్వాత బంగ్లాలో సైనిక పాలన విధించినట్లు ఆర్మీ చీఫ్ వెల్లడించారు. త్వరలో తాత్కాలిక ప్రభుత్వం ఏర్పాటు చేస్తామని బంగ్లా ఆర్మీ చీఫ్ చెప్పారు. దేశంలో కర్ఫ్యూ, అత్యవసర పరిస్థితి విధించాల్సిన అవసరం లేదని కూడా ఆర్మీ చీఫ్ చెప్పారు. రాత్రిలోపు హింసను ఆపాలని బంగ్లాదేశ్ పౌరులకు ఆర్మీ చీఫ్ విజ్ఞప్తి చేశారు. దేశంలో త్వరలో శాంతి నెలకొల్పుతామని చెప్పి కూడా పేర్కొన్నారు. బంగ్లాదేశ్ లోని పరిస్థితులపై విచారణ ప్రారంభిస్తామని కూడా ఆయన పేర్కొన్నారు. ఇక బంగ్లాదేశ్ లో అనిశ్చితి లేకున్న వేళ షేక్ హసీనా ఆమె దేశం వదిలి వెళ్లిపోవడం, మరి వెళ్ళిపోయారని చెప్పేసి మిలిటరీ అధికారులు చెప్పడం, మరి దీంతో హసీనా 15 నెలల పాలనకు తెరదించినట్లు అయింది. మరోవైపు హసీనా ఢాకా నుంచి
ఎస్ రామకృష్ణ, మీరు అన్నట్లుగా ఏదైతే బలవంతపు అధికార మార్పిడి సరికాదంటూ కూడా అటు షేక్ హసీనా కమెంట్ అయితే చేయడం జరిగింది. మరోపక్క చూసుకున్నట్లయితే ఆవిడ ఇంటి చుట్టూ కూడా పూర్తిగా నిరసనకారులు ఏ రకంగా చుట్టుముట్టారో మనకు కనిపిస్తుంది. అటు మీరు చెప్పినట్లుగా ఆవిడ దేశం వదిలి వెళ్ళిపోయారు, అటు భారత్లోని అగర్తలాలో ల్యాండ్ అయినట్లు తెలుస్తుంది. దీనికి సంబంధించిన డీటెయిల్స్ అండి.
భారతదేశంలోని రెండు ప్రాంతాల్లో ఆమె ల్యాండ్ అయినట్లు విశ్వసనీయ సమాచారం అందుతుంది. ఢాకా నుంచి త్రిపుర లేదా బెంగాల్కు వెళ్తున్నట్లు కూడా తెలుస్తోంది. అయితే ఆమె అధికార నివాసం నుంచి రాష్ట్ర ప్రాంతానికి వెళ్ళినట్లు సమాచారం అయితే ఉంది. అయితే బంగ్లాదేశ్ ప్రధాని షేక్ హసీనా రాజీనామా చేసిన ప్రైవేట్ అక్కడ మీడియా కూడా వెల్లడించారు. అనంతరం ఆమె హెలికాప్టర్ లో దేశం విడిచి వెళ్లిపోయారు. అయితే హసీనా రాజీనామా గురించి ఢాకా దాటి వెళ్లడంపై ఇప్పటివరకు ఎలాంటి అధికార సమాచారం అయితే కూడా ఇంకా అందలేదు. మరోవైపు ఆమె సేఫ్ గా ఉన్నారని మాత్రం ఆర్మీ చీఫ్ చెప్పారు. దేశంలో అత్యవసర పరిస్థితి ప్రకటించాల్సిన అవసరం లేదని కూడా ఆయన చెప్పడం జరిగింది. బంగ్లాదేశ్ అల్లర్లో జరిగిన ఘర్షణలో 98 మంది మరణించారు. ఇప్పటి వరకు బంగ్లా ఘర్షణలో ప్రాణాలు కోల్పోయిన వారి సంఖ్య 300 దాటింది. అయితే ఈ ఒక్క రోజులోనే 98 మంది, నిన్న ఒక్క రోజు 98 మంది చనిపోయారు. టోటల్ గా 300 మంది చనిపోయినట్లు సమాచారం అందుతుంది. ఈ నేపథ్యంలోనే Bangladesh army chief Waker uz Zaman Bangladesh ప్రజలను ఉద్దేశించి ఈ రోజు ప్రసంగించారు. దేశ ప్రధాని బంగ్లాదేశ్ ప్రధాని షేక్ హసీనా పశ్చిమ బెంగాల్ వెళ్ళినట్టు కూడా ప్రస్తుతానికి అయితే సమాచారం అందుతుంది. మరి ఈ ఏది ఏమైనా సరే ఇక్కడ వచ్చిన రాజకీయ సంక్షోభం, అత్యవసర పరిస్థితి నేపథ్యంలో, అల్లర్ల నేపథ్యంలో ప్రధాని దేశం విడిచి ఆమె సేఫ్ ప్లేస్ కి వెళ్లారనే సమాచారం అయితే అందుతుంది. ప్రస్తుతం ఈ రోజు కానీ ఈ రోజు సాయంత్రం అంటే దాదాపు 24 గంటలు టైం ఇచ్చారు ఆర్మీ చీఫ్ ప్రజలకి. 24 గంటలు అల్లర్లు ఆపాలా, సురక్షిత ప్రాంతాలకు వెళ్ళాలా, శాంతియుతంగా సమస్యను పరిష్కరిస్తాం అని చెప్పేసి చెప్పారు. ఒకవేళ కానీ ప్రజలు కానీ ఆగకపోతే ఏం చేస్తారన్నది కూడా ఇక్కడ ప్రపంచ దేశాలు కూడా ఎదురు చూస్తున్నాయి.
ఎస్ రామకృష్ణ, మరోపక్క చూసుకున్నట్లయితే అటు పశ్చిమ బెంగాల్లోని సరిహద్దు ప్రాంతాల్లో నిఘా మరింతగా పెంచేసినట్లు తెలుస్తుంది. ఎందుకంటే ఇటు బంగ్లా పూర్తిగా సైనికుల ఆధీనంలో ఉన్నట్లు తెలుస్తుంది. ఏంటి దీనికి సంబంధించిన డీటెయిల్స్?
ఇక్కడ దాదాపుగా కూడా బిఎస్ఎఫ్ ఆల్రెడీ భారతదేశం బంగ్లాదేశ్ మధ్య 4096 కిలోమీటర్ల యొక్క సరిహద్దు ఉంది. మరి ఈ సరిహద్దు వెంబడి అంతా కూడా దాదాపుగా మొత్తం అంతా కూడా మోహరింపజేశారు దళాలన్నింటినీ కూడా. మళ్ళీ ఇప్పటికే భారత ఆర్మీ సంబంధించినటువంటి అధికారులు అలాగే బిఎస్ఎఫ్ అధికారులు కూడా ఈ కోల్కతా చేరుకున్నారు. ఇక్కడ అత్యవసర సమావేశం జరుగుతుంది. మరి అలా అంటే ఈ ఆందోళన వేడి భారతదేశంకి తాకకుండా ఇక దీని మీద పడకుండా ఉండేందుకు భారత్ అన్ని రకాల చర్యలు తీసుకుంటుంది. అక్కడ పౌరులను సేఫ్ గా తిరిగి భారతదేశానికి తీసుకొచ్చే ప్రయత్నం కూడా చేస్తుంది.
ఎస్ రామకృష్ణ, మరోపక్క చూసుకున్నట్లయితే అటు భారత ఎంబసీ ముందస్తు జాగ్రత్త చర్యగా అటు అక్కడ ఉన్న చదువుకుంటున్న విద్యార్థులు మన ఇండియన్స్ ని రప్పించేశారు. అదేవిధంగా పొరుగు దేశాలు కూడా నేపాల్, అదేవిధంగా సింగపూర్ లాంటి దేశాలు కూడా భారత్ సాయంతో తమ విద్యార్థుల్ని పంపించేసిన పరిస్థితి. మరికొంతమంది అక్కడే ఇరుక్కుపోయారు, వారిని కూడా పంపించాలంటూ కూడా బంగ్లాదేశ్ ప్రభుత్వాన్ని కోరుతున్నారు. మరి వారి పరిస్థితి ఏంటి, దీనికి సంబంధించిన డీటెయిల్స్?
హలో
ఎస్ రామకృష్ణ, చెప్పండి, అక్కడ బంగ్లాదేశ్ లో ఇరుక్కున్న విద్యార్థుల పరిస్థితి ఏంటి ఇతర ఇతర దేశాలకు సంబంధించి?
వాళ్ళందరినీ సేఫ్ గా తీసుకురావడానికి ఆయా దేశాల ప్రధానులు, ఆయా దేశాలకి దౌత్యవేత్తలు ఇప్పటికే ప్రయత్నాలు ప్రారంభించారు. అందరినీ కూడా సేఫ్ వాళ్ళ వాళ్ళ ప్రాంతానికి తరలించడానికి అన్ని రకాల ప్రయత్నాలు అయితే జరుగుతున్నాయి. అసలు ఎలా ఊహించని పరిణామం బంగ్లాదేశ్ ని ఒక్కసారిగా చుట్టుముట్టడంతో ప్రపంచ దేశాలన్నీ కూడా బంగ్లాదేశ్ వైపు చూస్తుంది ఏం జరుగుతుందని. భారత్ బంగ్లాదేశానికి ఆపన్న హస్తం అందించేందుకు, అక్కడ పరిస్థితిని కంట్రోల్ చేసేందుకు ముందుకు వస్తుందా రాదా అనేది కూడా వేచి చూడాలి. భారత్ అయితే ఇప్పటిదాకా ఇంకా ఎలాంటి ప్రకటన చేయలేదు. మరి ఈ పరిస్థితుల్లో అక్కడ శాంతి నెలకొల్పడానికి భారత్ కూడా తన వంతు సహకారం అందించే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తుంది.
ఎస్ రామకృష్ణ, ఎగ్జాక్ట్లీ మరోపక్క చూసుకున్నట్లయితే అటు విద్యార్థులకు ఎలాంటి హాని లేదు, వీలైతే వారికి మరింత భద్రతను పెంచుతామంటూ కూడా అటు బంగ్లాదేశ్ ప్రభుత్వం అంటుంది. ఇది ఎంతవరకు పాసిబుల్ అయ్యే విషయం? ఎందుకంటే ఒక పక్క ప్రధాని అటు బంగ్లాదేశ్ ని వదిలి భారతదేశానికి వచ్చి అగర్తలలో ల్యాండ్ అయితే అక్కడ ఇతర దేశాల విద్యార్థుల పరిస్థితి ఏంటి? వారికి సంబంధించిన రక్షణ చర్యలు ఏ రకంగా ముందుకు వెళ్లే పాసిబుల్ ఛాన్సెస్ ఉన్నాయి?
హింస ఆగితేనే, హింసను ఆపాలి విద్యార్థులు ఆగితే, అక్కడ రిజర్వేషన్లకు సంబంధించిన హింస ఆగితేనే అక్కడ శాంతి నెలకొల్పే అవకాశం ఉంది. కాబట్టి అక్కడ విద్యార్థులు, ఇతర దేశాల విద్యార్థులకు మాత్రం భారీ కట్టుదిట్టమైన భద్రతను ఆర్మీ ఇస్తుంది. ఆర్మీ సేఫ్ ప్లేస్ కి వాళ్ళని తీసుకెళ్లి ఆయా దేశాలకు పంపించేందుకు కూడా ఏర్పాట్లు జరుగుతున్నాయి. దాంతో పాటు ఇంకొక విషయం ఏంటంటే అక్కడ శాంతి స్థాపన నెలకొనాలంటే అన్ని దేశాలు కలిసికట్టుగా ముందుకు వచ్చి బంగ్లాదేశ్ కు సహకరించాల్సిన అవసరం ఉంది. మరి ఇప్పటికే బంగ్లాదేశ్ ఆర్మీ చీఫ్ తో అన్ని దేశాల నేతలు మాట్లాడుతున్నారు. సమస్యను కొలికి తెచ్చేందుకు అందరూ ప్రయత్నం చేస్తున్నారు.
ఎస్ రామకృష్ణ, మరోపక్క చూసుకున్నట్లయితే ఏదైతే బంగ్లాదేశ్ ని ఇంత అతలాకుతలం చేసిన పరిస్థితులు ఏవైతే ఉన్నాయో ఈ పరిస్థితుల వెనుక కూడా పూర్తిగా రాడికల్ ఇస్లామిక్ గ్రూప్ ఉన్నట్లు తెలుస్తుంది. ఈ గ్రూప్ కి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి? ఆర్మీ వారికి సంబంధించి ఏమైనా ట్రేస్ చేసే ఛాన్సెస్ ఉన్నాయా? మరోపక్క జీవో కూడా జారీ అయింది కాబట్టి, నిషేధం కూడా విధించారు కాబట్టి ఏంటి సిచ్యువేషన్?
ఆర్మీ చాలా అంశాలు కూడా చాలా కాన్ఫిడెన్షియల్ గా ఉంచింది. వాటన్నిటికి సంబంధించి వివరాలు బయటకు ఇవ్వట్లేదు. కాకపోతే ఏంటంటే ఆర్మీ చెప్తున్న దాని ప్రకారం కానీ మనం చూసుకున్నట్టుగైతే మాత్రం ఆర్మీ ఇప్పటి వరకు కూడా చాలా మందిని అరెస్ట్ చేసింది. ఆ గ్రూప్స్ అన్నింటిని కూడా లైన్ లోకి వాటన్నిటిని కూడా కట్టుదిట్టం చేసేందుకు ప్రయత్నం చేస్తుంది. ఇప్పటికే చాలా మందిని అరెస్ట్ చేయడం, అలాగే వాళ్ళు ఈ వివరాలు సేకరించడం, మిగతా వాళ్ళ కూడా కోసం కూడా ప్రయత్నాలు చేయడం అయితే జరుగుతుంది. కాకపోతే ఇక్కడ ఏంటంటే విషయం, పరిస్థితి శృతిమించడం, ముఖ్యంగా ఆఖరికి ప్రధాని నివాసం మీదే దాడి చేసి లోపలికి వెళ్ళాలంటే అక్కడ పరిస్థితి మనం ఒకసారి అర్థం చేసుకోవచ్చు. ఇలాంటి పరిస్థితి ఇప్పటిదాకా దేశంలో ఎక్కడ జరగలేదు.
సరౌండింగ్ దేశాల్లో ఎక్కడా జరగలేదు. మరి ఇది తొలిసారిగా జరుగుతుంది కాబట్టి మరి భారత్ ఏ విధంగా సహకారం ఆపన్నాస్త్రం అందిస్తుంది, మిగతా చుట్టుపక్కల దేశాలన్నీ ఏ విధంగా సహకారం అందిస్తాయని కూడా వేచి చూడాల్సిందే.
రామకృష్ణ, ఇక ఫైనల్ గా చూసుకున్నట్లయితే ఏదైతే అక్కడ పూర్తిగా ఇలాంటి ఆందోళన వాతావరణం కనిపిస్తుందో, బంగ్లాదేశ్ పూర్తిగా అక్కడ బర్నింగ్ వాతావరణం కనిపిస్తుంది. అక్కడ మరోపక్క షేక్ హసీనా కూడా రాజీనామా చేశారు కాబట్టి నిరసనకారులు విరమించే ఛాన్సెస్ ఉన్నాయా? ఇంకా ఈ ఉద్రిక్తత పరిస్థితులకు సద్దుమణియడానికి ఇంకా ఎంత టైం పట్టే ఛాన్సెస్ ఉన్నాయి?
అయితే ప్రస్తుతానికైతే 48 గంటల టైం ఇచ్చారు. 48 గంటల మొత్తం అంతా అదుపులోకి రావాలి, విద్యార్థులందరూ హింసను ఆపాలి అని ఇప్పటికే బంగ్లాదేశ్ ఆర్మీ చీఫ్ అందరికీ వివరించడం జరిగింది. మరి ఆ మేరకు జరిగితే త్వరగా శాంతి స్థాపన జరిగే అవకాశం ఉంది. ఒకవేళ అలా కానీ చేయనట్టుగైతే మాత్రం ఇక అంటే పరిస్థితిని అదుపులోకి తీసుకురావడానికి ఎలాంటి చర్యలు తీసుకుంటుంది ఆర్మీ అనేది కూడా చూడాలి. ఎందుకంటే ఇక్కడ ఈ విషయం అంటే ప్రస్తుతం పరిస్థితి నుంచి బంగ్లాదేశ్ నుంచి ప్రధాని ఊరు దాటికి వెళ్ళడం అంటే అది చాలా ఆర్మీ వైఫల్యం అని చెప్పాలా, కంట్రోల్ చేయలేకపోయారని చెప్పాలా, భద్రతా వ్యవస్థలు వాటిని కంట్రోల్ చేయలేకపోయారని చెప్పాలా. ఇక నిజంగా అలా అంటే అధికార మార్పిడి కోసం జరుగుతున్న పోరాటమా ఇది, లేదంటే గతంలో పాకిస్తాన్ లో ఏ రకంగా జరిగిందో సైనిక పాలన, ప్రధానికి అలాగే సైనిక పాలకులకు మధ్య ఉన్న విభేదాలు ఈ నేపథ్యంలో కూడా జరుగుతూ ఉంటాయి. ఒక అంశం తెర మీదకి వచ్చినప్పుడు దాని వెనకాతల నిగూఢమైనటువంటి అనేక అంశాలు ఉంటాయి. అలాగే ఆ నిగూఢమైన అంశాలు ఏమైనా ఉన్నాయా అనేది కూడా ప్రపంచ దేశాలు కూడా అన్వేషిస్తున్నాయి. ఏది ఏమైనా సరే షేక్ హసీనా దేశం విడిచి వెళ్ళిపోవటం, అలాగే వెళ్ళిపోయారని ప్రచారం అయితే కన్ఫర్మేషన్ ఎవరు ఇవ్వలేదు. ఆమె విడిచి వెళ్లారు అనేది వార్తల్లో వస్తుంది, కన్ఫర్మేషన్ అయితే ఎవరు చేయలేదు. మరి ఆమె అగర్తలా కానీ త్రిపురలో కానీ లేదంటే బెంగాల్లో కానీ ల్యాండ్ అయి ఉండొచ్చు అని చెప్పేసి కూడా చెప్తున్నారు. మరి చూడాలి ఆమె దీనికి సంబంధించిన అధికారిక ప్రకటన ఎప్పుడు వస్తుంది అనేది. ప్రస్తుతానికి ఉన్న సమాచారం ప్రకారం అయితే ఆమె హెలికాప్టర్ లో వెళ్ళిపోయారు అనేది తెలుస్తుంది. పరిస్థితులు అంటే ఒక రకంగా ఈ న్యూస్ నేపథ్యంలో ఆమె బంగ్లాదేశ్ వదిలి వెళ్ళిపోయారు కాబట్టి ఇక పరిస్థితి ఉద్యమం చల్లారే అవకాశం ఉంటుందా అని కూడా ఆలోచిస్తున్నారు. ఒకవేళ ఆమె మీద కోపంతో జరుగుతున్న ఉద్యమం కాబట్టి ఒకవేళ ఆమె వెళ్ళిపోయారు కాబట్టి కొత్త పార్టీ వచ్చి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తే ప్రజలు శాంతంగా ఉండండి, మీకు అనుకూలంగా నిర్ణయాలు ఉంటాయని చెప్పేసి ఆర్మీ చీఫ్ చెప్తున్నారు. కాబట్టి మరి ప్రజలు శాంతిస్తే 24 గంటల్లోనే సమస్య సాల్వ్ అయిపోయే అవకాశం ఉంది, కొత్త ప్రభుత్వం ఏర్పడే అవకాశం కూడా ఉంది.
రామకృష్ణ, ఇప్పుడు మీరు చెప్పినట్లుగా ఏదైతే ఇప్పుడు షేక్ హసీనా కూడా ఏదైతే దేశాన్ని వదిలి వెళ్తున్నప్పుడు కూడా కీలకమైన కమెంట్స్ చేయడం జరిగింది. ఈ రకంగా ఉద్రిక్తత పరిస్థితులకు పాల్పడుతున్న వారు విద్యార్థులు కాదు ఉగ్రవాదులు అంటూ కూడా కమెంట్స్ చేసి వెళ్లారు. మరోపక్క బలవంతపు అధికారం మార్పిడి సరికాదంటూ కూడా చెప్తున్నారు. మరోపక్క చూసుకున్నట్లయితే అటు రాడికల్ ఇస్లామిక్ గ్రూప్ కూడా దీన్ని హస్తం ఉందంటూ కూడా అటు ఆర్మీ పగ్గాలు చెప్తున్నాయి. ఏంటి మొత్తం మీద దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి? ఈ రాడికల్ ఇస్లామిక్ గ్రూప్ వెనుక ఎవరైనా కీలక వ్యక్తులు ఉన్నారా? దీన్ని కంట్రోల్ చేసేవారు ఎవరైనా ఉన్నారా?
అదే ఇన్వెస్టిగేషన్ చేస్తామంది ఆర్మీ. ఇన్వెస్టిగేషన్ చేస్తాము, దీన్ని వెనకాతల ఎవరున్నారని ఇన్వెస్టిగేషన్ విచారణకు ఆదేశించని చెప్తున్నారు. మరి విచారణ వచ్చి ఈ రిపోర్ట్ రావడానికి దాదాపు వారం రోజులు పట్టే అవకాశం ఉంది. అలా తర్వాతకైనా ఆర్మీ అధికారికంగా ప్రకటించే అవకాశం అయితే లేదని తెలుస్తుంది. మరి బంగ్లాదేశ్ లో ఇలాంటి పరిస్థితి రావడంతో చుట్టుపక్కల దేశాలు కూడా అప్రమత్తమయ్యాయి. స్థానిక పరిస్థితులు, సరిహద్దు దేశాలన్నీ కూడా మరి ఇలాంటి పరిస్థితులు వచ్చినప్పుడు చుట్టుపక్కల దేశాలని కూడా అపనహస్తం అందించాలి బంగ్లాదేశ్ కి. దాంతో పాటు అక్కడ పరిస్థితి శాంతి నెలకొల్పడానికి చర్యలు కూడా తీసుకోవాలి. చాలా మంది ప్రజలు, ఇతర దేశాల ప్రజలు కూడా అక్కడ ఉన్నారు కాబట్టి వాళ్ళ ప్రాణాలకు నష్టం జరగకుండా చర్యలు తీసుకోవాలి. కాబట్టి ఆర్మీ ఎంత సేఫ్ గా మొత్తంగా ఇతర దేశాలకు సంబంధించిన ఫారినర్స్ అందరినీ కూడా జాగ్రత్తగా చూస్తున్నారు. కాకపోతే ఇక్కడ హింస చల్లార్చాలి అనేది ప్రధాన ధ్యేయంగా ఉంది. దానికోసమని ఈమె బయటకు వెళ్ళిపోయారు అనేది కూడా తెలుస్తుంది.
ఎస్, ఇప్పుడు రామకృష్ణ, ఏదైతే ఇతర దేశాల ప్రజలు కూడా ఒక రకంగా ఆలోచించేలాగా హసీనా కమెంట్స్ ఉన్నాయి. వీళ్ళు ఈ రకంగా ఘటనలకు పాల్పడుతున్న వారు విద్యార్థులు కాదు, ఉగ్రవాదులు అంటూ అంటున్నారు. ఈ రకంగా కూడా చాలా మంది ఆలోచించే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి?
ఘటనకి సంబంధించి విచారణ స్టార్ట్ అయింది. ఆర్మీ విచారణ ప్రారంభించింది కాబట్టి దీనికి సంబంధించి ఒక వారం రోజుల్లో ఒక నిర్ణయం అయితే వచ్చే అవకాశం ఉంది. మరి ఆ నిర్ణయం వచ్చిన తర్వాత, నిర్ణయం అంటే ప్రజల నుంచి వేడి, ఆ వేడి, ఉద్యమ వేడి, అలా వాతావరణం తగ్గడానికి కోసమే బంగ్లాదేశ్ ప్రధాని హసీనా దేశం వదిలి వెళ్ళిపోయారని చెప్పి తెలుస్తుంది. ఆమె మళ్ళీ వస్తారా లేదంటే కొత్త ప్రభుత్వం ఏర్పడదా అనేది చర్చ కూడా జరుగుతుంది. దానికి సంబంధించి ఆర్మీ అయితే రాజకీయ పార్టీలతో చర్చలు జరుపుతున్నారు. మరి ఈ నేపథ్యంలో కొత్త ప్రభుత్వం వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. ఈ ప్రస్తుతం ఉన్న పరిస్థితి సర్దుమణగాలంటే కొత్త ప్రభుత్వం రావాల్సిందని చెప్పేసి కూడా రాజకీయ నిపుణులు చెప్తున్నారు.
ఫైనల్లీ రామకృష్ణ, అటు ఆర్మీ హెచ్చరిక వల్ల దేశాన్ని వదిలి భారత్ లో ల్యాండ్ అయిన షేక్ హసీనాకు రక్షణకు సంబంధించిన డీటెయిల్స్ ఏంటి?
హలో,
ఎస్ రామకృష్ణ, ఏదైతే ఆర్మీ హెచ్చరికల నేపథ్యంలో అటు దేశాన్ని వదిలి వెళ్లిన షేక్ హసీనా పరిస్థితి ఏంటి? భారతదేశంలో ఆవిడ సేఫ్ గా ఉండబోతున్నారా?
డెఫినెట్ గా శరణార్థులకి భారతదేశం కూడా అపనహస్తం అందిస్తుంది, అందులో సమస్య లేదు. మరి అటు భారతదేశం అయితే భారతదేశానికి ఆమె చాలా క్లోజ్. గతంలో వచ్చినప్పుడు కూడా ప్రధానమంత్రి నరేంద్ర మోడీని కలవటం జరిగింది. చాలాసేపు డిస్కషన్స్ కూడా చేశారు. భారత్ కి బంగ్లాదేశ్ కి మధ్య అనేక ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్స్ కానీ వీటన్నిటి విషయాల్లో కానీ ఆమె సహకరించారు. మరి వీటన్నిటి నేపథ్యంలో ఆమె శరణార్థిగా వచ్చారు కాబట్టి ఆమెకి ఆమె భద్రతను అన్ని విధాలా చూసుకుంటారు. దాంతో పాటు ఇంకో విషయం ఏంటంటే, జనరల్ గా ఇలాంటి జరిగినప్పుడు అందరూ లండన్ కానీ, ఈ గతంలో బెనజీర్ భుట్టో కానీ, ఇంకా వీళ్ళందరూ కూడా లండన్ వెళ్ళిపోవడం జరిగింది. మరి లండన్ వెళ్ళిపోయి అక్కడ సేఫ్ గా అక్కడ ఉండటం జరిగింది. మళ్ళీ ఆ తరహా సేఫ్టీ ఉంటుందా ఇక్కడ, లేదంటే ఆ తరహా చేయకుండా ఆమె నియరెస్ట్ గా ఉంది కాబట్టి భారతదేశానికి వచ్చారు. మరి ఆమె భారతదేశంలో ఉంటారా లేకపోతే ఇక్కడి నుంచి లండన్ వెళ్ళిపోతారా అనేది కూడా చూడాలి. ఆమె ఎక్కడికి వెళ్ళినా కూడా అందుకు తగ్గ ఏర్పాట్లు అయితే ఆయా దేశాలు చేస్తాయని సమాచారం ఉంటుంది.
ఎస్ రామకృష్ణ, ఒకవేళ షేక్ హసీనా భారత్ లోనే ఉంటే గనుక, ఆవిడకి రక్షణ కల్పిస్తే గనుక ఇది భారత్ కి ముప్పుగా భావించే ఛాన్సెస్ ఉన్నాయనుకోవచ్చా?
అలా అనుకోవడానికి లేదు. భారత్ ముప్పు కలిగించే అంశం అనేది లేదు. అటాక్ ఉన్న అది అక్కడ నుంచి రాజకీయ వర్గాల నుంచి వస్తున్న సమాచారం ఏంటంటే ఆమె ప్రస్తుతానికి అక్కడి నుంచి శరణార్థిగా భారతదేశానికి వచ్చారు. మరి భారతదేశం నుంచి ఆమె లండన్ వెళ్ళిపోతారని చెప్పేసి కూడా తెలుస్తుంది. మరి భారత్ కి ముప్పు అంటూ ఏం లేదు. భారత్ చాలా పెద్ద ప్రజాస్వామ్య వ్యవస్థ. ఇక్కడ ఎవరు వచ్చినా కూడా వాళ్ళని జాగ్రత్తగా సేఫ్టీగా చూసుకుంటుంది భారతదేశం. అందులో ఒక దేశ ప్రధాని భారతదేశంతో ఇప్పటికే చాలా వరకు మంచి సంబంధాలు ఇంతకుముందు బంగ్లాదేశ్ ఉన్నాయి. ఆమె సహకరించారు. వీటన్నిటి నేపథ్యంలో ఇంకా అలా ఆమె భద్రతకు ఎలాంటి భయం లేదు అని చెప్పేసి కూడా తెలుస్తుంది.
Right Ramakrishna, thank you.
পা দিয়ে বসেন, পায়ের উপর পা দিয়ে বসেন। দেখতে পাচ্ছেন একটা পাপোশ আঙ্কেল রিসিভ করতেছে, যে তার ছেলেপেলেকে বাসায় চলে আসছে এখানে।
দেশে একটা ক্রান্তিকাল চলছে। আমি সমস্ত রাজনৈতিক দলের নেতৃবৃন্দকে এখানে আমন্ত্রণ করেছিলাম, ওনারা এখানে এসেছেন। আমরা একটা সুন্দর আলোচনা করেছি। সেখানে আমরা সিদ্ধান্ত নিয়েছি যে একটা ইন্টারিম গভর্নমেন্ট আমরা ফর্ম করব এবং ইন্টারিম গভর্নমেন্টের মাধ্যমে এদেশের সমস্ত কার্যকলাপ চলবে। আমরা এখন মহামান্য রাষ্ট্রপতির কাছে যাব, যে এই ইন্টারিম গভর্নমেন্ট ফর্মের ব্যাপারে ওনার সাথে আলাপ আলোচনা করে আমরা একটা ইন্টারিম গভর্নমেন্ট ফর্ম করে দেশ পরিচালনা করব। দেশে একটা